Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. సెప్టెంబర్ 7, 2025 తేదీన ఏర్పడబోయేటువంటి ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం, బ్లడ్ మూన్ అంటారు కదా. సో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క రాసుల మీద అనేది చూద్దామండి. ముఖ్యంగా సెప్టెంబర్ 7, 2025 రాత్రి 9:57 నుండి తెల్లవారుజామున అంటే 8వ తారీఖు ఉదయం 1:25 పాటుగా దాదాపుగా 3 గంటల 5 నిమిషాల పాటుగా ఏర్పడబోయేటువంటి యొక్క చంద్రగ్రహణ ప్రభావం ఏ విధంగా ఉంటుంది సో రాసుల మీద అనేది చూద్దామండి. ముఖ్యంగా ఈ యొక్క గ్రహణం అనేది శతభిష నక్షత్రం, చంద్రుడు శతభిష నక్షత్రం మీద పయనం చేస్తాడు. కానీ జరిగేదంతా కూడా ఎక్కువగా గ్రహణ ప్రభావం పూర్వభద్ర మీద అధికంగా ఉంటుందండి. శతభిష నక్షత్రం మీద 15 నిమిషాల పాటుగా మాత్రమే ఉంటాడు. సో తక్కిన సమయం అంతా పూర్వభద్ర మీద ఉంటారండి. మరి ఇలాంటి ప్రభావం చూపిస్తారు అంటే మొదటిగా మేషరాశి, మేషరాశికి అధిపతి కుజుడు మేషరాశి నుండి 11వ స్థానంలో కుంభరాశిలో ఈ యొక్క చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అంటే 4వ అధిపతి చంద్రుడు రాహుగ్రస్తంతో ఉండబోతున్నారు. అంటే 4, 11 ప్రభావాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే అన్నదమ్ములు అక్క చెల్లెలకి చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది ఈ గ్రహణ సమయం లేదా గ్రహణం తర్వాత కూడా. అదేవిధంగా 11వ స్థానం అంటే లాభాలు, పెట్టుబడులు, పోషణ లాభాలు కాబట్టి పెట్టుబడులు పెట్టే విషయంలో బాగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలండి. ముఖ్యమైన పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు అని భావించాలి. ఎందుకనంటే చంద్రుడు మనఃకారకుడు ప్రభావితం అవుతున్నాడు రాహు చేత, రాహుగ్రస్త చంద్రగ్రహం కదా. సో కాబట్టి ఏంటంటే తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి you have to be very very careful. అదేవిధంగా 11వ స్థానం నెట్వర్క్, ఫ్రెండ్స్ని కూడా ఇండికేట్ చేస్తుంది. పాత నెట్వర్క్, పాత ఫ్రెండ్స్, పాత మిత్రులను వదిలి కొత్త నెట్వర్క్ ఏర్పరచుకునే అవకాశం ఏర్పడుతుంది. మీ పెట్టుబడి మరియు పోర్ట్ఫోలియోలు ఏవైతే ఉంటాయి కదా, సో మీ యొక్క స్టాక్ మార్కెట్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, మీ పెట్టుబడులు ఏదైనా అంటే ఆ పోర్ట్ఫోలియోలో మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం కూడా మీకు వస్తుంది. అలా నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పవచ్చు. మరి సోషల్ మీడియాలో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే కనుక సెలబ్రిటీస్ కానీ మీడియాలో ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. చివరన మదర్ హెల్త్ కూడా 4వ స్థానం అంటే మదర్ కూడా అవుతారు కాబట్టి, రాహుతో ఉంటున్నారు కాబట్టి అమ్మగారి ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అనీజీగా ఉంది, బాగాలేదనుకోండి, సో డాక్టర్ని సంప్రదించడం, టైంలీ మందులు వేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చిన్న రెమెడీస్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము రెమెడీ పరంగా చూసినప్పుడు గతంలో ఒక వీడియో కూడా చేసాం నిన్న. సో ఆ వీడియో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అందులో రెమెడీస్ అన్ని పొందుపరచడం జరిగిందండి. సో మళ్ళీ చెప్పాలంటే ఇక్కడ మేషరాశి వారికి దుర్గా ఆరాధన, శివారాధన మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా ధ్యానం, meditation is very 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 important అండి. సో ధ్యానంలో ఏంటంటే మనల్ని మనం లోతుగా చూసుకోగలుగుతాం, what is correct, what is wrong అని తెలుసుకుంటారు కాబట్టి. మరి వృషభ రాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ముఖ్యంగా 10వ స్థానంలో ఏర్పడబోతుంది ఈ యొక్క చంద్రగ్రహణం. 10వ స్థానం అంటే కర్మభావం, రాజ్యభావం, స్టేటస్. పాత పనులకు ముగింపు పలికి కొత్త వాటిని స్వీకరించే అవకాశం చాలా బలంగా ఉందండి. ఏది ఏమైనా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, సో కొత్త ప్లేస్కి వెళ్దామా, జాబ్ క్విట్ చేద్దామా, లేకుంటే రిజైన్ చేద్దాం, ఇట్లాంటివి ఏదైనా నిర్ణయాలు ఉంటే అలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం అయితే కావాలి. మీరు భ్రమలకు, ఆడంబరాలకి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలండి. Be realistic, be practical. బయట సినారియో ఎలా ఉంది, మార్కెట్ ఎలా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో ఏంటి కాంపిటీషన్ ఎట్లా ఉంది, ఒకవేళ ఈ ఉద్యోగం వదిలేస్తే పరిస్థితి ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా జాగ్రత్తకు వ్యవహరించాలి. ఏది ఏమైనా గ్రహణం తర్వాత కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పాల్సింది. మరి కొంతమందికి గ్రహణం తర్వాత బదిలీలు లేదా ప్రయాణాలు ఉండవచ్చు. చివరన తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే దేవి మంత్రం, అమ్మవారి మంత్రం, రాహు కద్యత దుర్గా అమ్మవారు, చంద్రుడు పార్వతి అంటారు కాబట్టి దుర్గా అమ్మవారు, పార్వతి అమ్మవారి యొక్క మంత్ర పఠనము చాలా ముఖ్యమండి. గ్రహణం తర్వాత దానాలు చేస్తే మరీ మంచిది. ఆల్రెడీ ఏ దానాలు ఎలా చేయాలని మాకు వీడియో ఆల్రెడీ రెడీ చేశాం కదా, ఆ వీడియో లింక్లో ఇవ్వటం వల్ల మీకు సులువుగా అర్థమవుతుంది అని చెప్పవచ్చు. మరి మిథున రాశికి ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. మిథున రాశి వారికి 9వ స్థానంలో చంద్రగ్రహణం జరగబోతుంది. 9 అంటే ఏంటి? పూర్వజన్మ, ఆధ్యాత్మికత, బహుదూర ప్రయాణాలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తున్నాయి. మరి ఎవరు అక్కడ గ్రహణం పొందుతున్నారు? మీ యొక్క ద్వితీయాధిపతి, ధన కుటుంబాధిపతి అయినటువంటి చంద్రుడు గ్రహణంకు గురవుతున్నాడు. అంటే second lord in 9th house మంచిది కాదు అని చెప్పాలి. అంటే ఏంటంటే ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త వహించాలి. సో మీరు పెట్టేటువంటి పెట్టుబడులు, కొత్త కొత్త నిర్ణయాలలో ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకోవాలి, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే 22వ తారీఖు సెప్టెంబర్ వరకు కూడా బహుదూర ప్రయాణాలు మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరి వెళ్ళాల్సి వస్తే తగు జాగ్రత్తలు వహించి ముందుకు వెళ్ళడం మంచిదండి. మరి ఈ యొక్క గురు శని గ్రహాల యొక్క స్థితి వల్ల ఏంటంటే కొంతవరకు మీకు బ్యాలెన్స్డ్గా ఉంటుంది, పూర్తిగా నెగిటివ్ అని కాదు. ఏది ఏమైనా గ్రహణం తర్వాత కొత్త ఉద్యోగ వ్యాపార అవకాశాలు వస్తాయి అని చెప్పవచ్చండి. అదేవిధంగా విద్యార్థులకు కూడా గ్రహణం తర్వాత ప్రయోజనం చేకూరుతుంది. 9వ స్థానం అంటే ఆధ్యాత్మికత, భక్తి, గురువులు. సో తప్పుడు మత గురువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏంటంటే ఏది నిజం, ఏది వాస్తవమో సో ఇట్లాంటివన్నీ గమనించుకోవాలండి. So be careful.
షార్ట్ కట్స్ కానీ అనైతిక పనులకు ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. షార్ట్ కట్లో సంపాదిద్దాం, షార్ట్ కట్లో లక్కు పొందుదాం అనేది మాత్రం కరెక్ట్ కాదు, చేయలేరు కూడా. ఇల్లీగల్ పనులకి కూడా దూరంగా ఉండటం మంచిది. 9వ స్థానం అంటేనే ధర్మం అండి. ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందని మనం ఎప్పుడు కూడా టీటీలో చూస్తూ ఉంటాం, రాసి ఉంటారు. సో కాబట్టి ధర్మాన్ని ఆచరించడం చాలా అవసరం. అదేవిధంగా గణేష మంత్రాలు పఠనం చేయడం వల్ల అబ్స్టకిల్స్ అనేవి మీకు తొలగిపోతాయి అని చెప్పవచ్చు. మిగిలిన రాసుల గురించి తదుపరి రాబోయే వీడియోలో చూద్దామండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. అదేవిధంగా మీకు కనుక మేషరాశి, వృషభరాశి, మిథున రాశి వాటి గురించి ఇండివిజువల్గా తెలుసుకోవాలనుకుంటే క్షుణ్ణంగా మేషరాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అదేవిధంగా ఈ రాశిలోనే వీరి జన్మం ఎందుకు జరిగింది, అలాగా ప్రతి రాశికి కూడా సో మనం వీడియోస్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. మంచి విషయాలు అవగతమవుతాయి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.